వందల నలభై ఏడు పోస్టులతో విడుదల చేశారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరీక్ష రాస్తున్న నాలుగు లక్షల మంది టెట్ క్వాలిఫైడ్ అభ్యర్థులు ఎవరూ కూడా సంతృప్తికరంగా లేరు.
తిరుపతిలో భోజనాలు మాత్రం మైండ్
మానసికంగా చాలా ఆందోళన ఎదుర్కొంటున్నారు, మానసిక అశాంతిని ఎదుర్కొంటున్నారు. దానికి మూడు నాలుగు ప్రధానమైన అంశాలు ఉన్నాయి.
పేపర్ మాత్రం.
మొదటిది, ఈ సమయం నలభై ఐదు రోజులు మాత్రమే ఇచ్చారు. దానికి కూడా డిఎస్సికి ఉన్నటువంటి సిలబస్కి ఈ సమయంలో పుస్తకాలు అటు నుంచి ఇటు తిరిగేటానికి కూడా సమయం సరిపోదు. దీన్ని తొంభై రోజులకు పెంచాలని అభ్యర్థులందరూ ఏకగ్రీవంగా కోరుతున్నారు. ఎందువల్ల అంటే గతంలో ఎస్సీ వర్గీకరణ కోసం దీని ఐదారు నెలలు నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఇంకో నలభై ఐదు రోజులు అదనంగా ఇచ్చిన వల్ల పోయేదేమి కూడా లేదు. అందువల్ల సమయం తొంభై రోజులు అంటే ఇంకో నలభై ఐదు రోజులు కూడా ఇవ్వాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. రెండోది వయో పరిమితి. డిఎస్సికి రెండు వేల పద్దెనిమిది నలభై నాలుగేళ్లు, ఇప్పుడు కూడా నలభై నాలుగేళ్లే ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిది నుంచి డిఎస్సి ఒకటి కూడా రాలేదు, ఏడేళ్లు గడిచిపోయింది. అనేక మంది అభ్యర్థులకి వయో పరిమితి మించిపోయింది, వాళ్ళకి ఏజ్ బార్ అయిపోయింది. అందువల్ల వయో పరిమితిని నలభై ఏడేళ్లకు పెంచాలని మేము కోరుతా ఉన్నాం. నలభై ఏడేళ్లకు కనుక పెంచితే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి మరో ఐదేళ్లు, బీసీ అభ్యర్థులకి ఐదేళ్లు రావడానికి అవకాశం ఉంది. చాలా మంది అభ్యర్థులు ఆ వయో పరిమితి దాటిపోయి టెట్ క్వాలిఫై అయినప్పటికీ ఈ పరీక్ష రాయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మూడోది, ఈ పరీక్ష ఆన్లైన్లో జరుగుతుంది, దాదాపు నెల రోజులు జరుగుతుంది, అంటే ముప్పై నలభై సెషన్స్లో జరుగుతుంది. ఒక రోజు వచ్చిన క్వశ్చన్ పేపర్ ఇంకో రోజు రాదు. ఒక రోజు కష్టంగా ఉంటుంది, ఒక రోజు తేలిగ్గా ఉంటుంది. నార్మలైజేషన్ చేస్తామని చెప్పారు, కానీ అది కూడా సంతృప్తికరంగా ఉండదు. అందువల్ల జిల్లాకో ప్రశ్నాపత్రం తెలంగాణలో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ జిల్లాకో ప్రశ్నాపత్రం ఇచ్చింది. అదేవిధంగా ఇక్కడ కూడా పదమూడు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు ఇస్తే సరిపోద్ది, పదమూడు జిల్లాలకు పదమూడు ప్రశ్నాపత్రాలు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. ఇది కాకుండా అనేక మంది అభ్యర్థులు టెట్